బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా మీరు ఈ బ్రహ్మాండంలో ఎంచుకోబడిన విశేషమైన ఆత్మల అనే క్వశ్చన్కు సమాధానంగా ఈరోజు మనకు చెప్తూ ఉన్నారు. అది తెలుగులో తెలుసుకుందాము. ఎందుకంటే యూట్యూబ్లో మనకు అనేక విషయాలు చెప్పబడుతూ ఉన్నాయి. బాపూజీ కూడా బేహద్ జ్ఞానంలో మాటి మాటికి మనకు చెప్తూ ఉన్నారు. మీరు విశేషమైన ఆత్మలు, స్పెషల్ కేటగిరీ ఆత్మలు, ఈ విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం ఈ భూమి మీద అవతరించినటువంటి ఆత్మలు అని బాపూజీ మనకు చెప్పారు. మనం దీనికి తగ్గట్టు వీడియోలు, రీల్స్ చూస్తూ ఉన్నాం. ఇంతకు మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటనే ప్రశ్నకు మనకు సమాధానం కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు ఈరోజు ఎలాగ మనం విశేషమైన ఆత్మలం, మరలా ఎంచుకోబడినటువంటి ఆత్మలం అనే విషయం యొక్క లోతులోకి వెళదాము, దీని అర్థాన్ని తెలుసుకుందాము. ఈ ప్రశ్న చాలామంది ఆధ్యాత్మిక గ్రంథాల్లోనూ, దార్శనిక శాస్త్రాల్లోనూ విచారణీయమైనది, రహస్యమైనటువంటి కథల ద్వారా కూడా మనకు లభిస్తూ ఉంటుంది. కొంతమంది ఆత్మలు విశేషమైన కార్యం కోసం ఈ భూమి మీదకి వస్తూ ఉంటారు. ఈశ్వరుడు ఈ బ్రహ్మాండాన్ని లో కూడా ఉన్నతమైన శక్తులను ఎన్నుకున్నారు. దాని ద్వారా సంచాలన చేస్తూ ఉన్నారు. కేవలం మన మానసిక భ్రమ ఏ కాకుండా దీని యొక్క ఆన్సరు ఆధ్యాత్మిక దృష్టికోణం తోటి, కర్మ సిద్ధాంతము, ఆత్మ జాగృతి యొక్క ఆధారంతో మనం తెలుసుకుంటే ఇతరులకు కూడా గట్టిగా విశ్వాసంగా నిశ్చయాత్మకంగా చెప్పవచ్చు, మేము విశేషమైన ఎంచుకోబడినటువంటి ఆత్మలం. ఆధ్యాత్మిక అర్థాన్ని మనం తెలుసుకుని ఇతరులకి బోధిద్దాము. ప్రతి ఒక్క ఆత్మ ఒక విశిష్టమైనదే. బాపూజీ కూడా చెప్పారు, ఈ భూమి మీద ఎవరు తక్కువ వాళ్ళు కాదు, తక్కువలో తక్కువ మహాశివుడు కేటగిరీ ఆత్మలు అని. మరలా బేహద్దు డైమెన్షన్ నుండి మరి ఐదు వందల కళల లైట్ నుండి, బ్రహ్మాండాల నుండి ఈ భూమి మీదకి వచ్చారు నూట యాభై కోట్ల మంది అని బాపూజీ చెప్పారు. అనగా ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలే కాకుండా వీళ్ళు కూడా వచ్చి ఉన్నారు. అలా వేరే యూనివర్స్ నుండి, గెలాక్సీల నుండి కూడా ఇంకా వచ్చి ఉన్నారు అని చెప్పారు. అయితే మనం ఆత్మలో విశిష్టమైన ఆత్మలంగా మనము ఎలా అని అర్థం చేసుకోవటానికి గీత మరియు ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. ప్రతి ఒక్క ఆత్మ అనంత కోటి బ్రహ్మాండాల యొక్క ఊర్జా అంశాన్ని. ప్రతి ఒక్క ఆత్మలో అనంత కోటి సూర్యుల యొక్క శక్తి ఉంది అని, అనేకమైనటువంటి శక్తులు, అనంత శక్తులు ఉన్నాయి అని. కానీ వాటన్నిటినీ జాగృతం చేసుకుని మన కార్యక్రమంలో పెట్టినట్లయితే అది మనం వచ్చిన ఈ భూమి మీద కర్తవ్యం కోసం, ఏ కర్తవ్యం కోసం వచ్చామో, ఎందుకు వచ్చామో అది పూర్తి చేయగలుగుతూ ఉంటాము. జన్మతోటి ఎవరు కూడా విశేషంగా కారు. తమ సాధన, కర్మ మరియు సంకల్పంతో విశేషమైన ఆత్మలుగా అవుతారు. కఠోపనిషత్తులో కూడా ఇదే చెప్తూ ఉంటారు. మీరు మేల్కోండి, ఆత్మను జాగృతి చేసుకోండి, లక్ష్యాన్ని పొందండి అని. ఇప్పుడు మనకు స్వామి వివేకానంద యొక్క ఆ జ్ఞానంలో కూడా అనేక సార్లు ఈ మాట మనం వింటూ ఉంటాం. మీరు మేల్కోండి, జాగృతం అవ్వండి, లక్ష్యాన్ని పొందండి అని. మరి ఆయన స్థూలమైన ప్రపంచం గురించి, విశ్వ భారతదేశం గురించి చెప్పి ఉండవచ్చు, ఆధ్యాత్మికంగా జాగృతం చేసి ఉండొచ్చు. ఇంకా మన కఠోపనిషత్తులో కూడా చూసినట్లయితే ఇదే చెప్తూ ఉంటున్నారు. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే, ఈ భూమి మీద ఎన్నుకోబడిన విశేషమైన ఆత్మలు ఉన్నారు. వీరి యొక్క అర్థం ఏంటంటే, బాధ్యతను తీసుకున్నటువంటి వ్యక్తి పూర్తిగా గ్రహించాలి. మహాన్ ఆత్మలుగా ఎవరు పుట్టుకతోటే కారు, వాళ్ళ సాధనతోటి, పురుషార్థంతో, పెద్ద బాధ్యత తీసుకోవటంతో కూడా వాళ్ళు ఈ స్థితిని పొందగలుగుతూ ఉంటారు. అందుకని ఎవరైతే విశేషమైన స్పెషల్ కేటగిరీ ఆత్మలో విశ్వము ఎన్నుకోబడిందో వారు ఆ కార్యక్రమానికి ఆటోమేటిక్గా ముందుకు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ఆత్మ లోపల ఆ యొక్క రికార్డింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మానవత, జ్ఞానము, ప్రేమ మరియు ఆధ్యాత్మిక మార్గంలోనూ ఇతర అన్య మార్గాల్లో కూడా ఈ బాధ్యతాయుతమైనటువంటి ఆత్మలు ఉన్నారు. అందరూ ఈ విషయానికి ఇంట్రెస్ట్ చూపరు, యాక్టివేషన్ కారు. ప్రతి ఒక్క ఆత్మ జాగృతి కావాలని కూడా లేదు. ఎందుకంటే ఈ భూమి మీద వెరైటీ ఆత్మలు, వెరైటీ కేటగిరీలు, వెరైటీ పవర్ ఉన్న వాళ్ళు అని బాపూజీ మనకు చెప్పనే చెప్పారు. అందుకనే ఈ భూమి మీద మీరు ఏదైతే గొప్ప ఇళ్లల్లో కూర్చొని ఉన్నారో పూర్తిగా బాధ్యత తీసుకోండి. మీ యొక్క సోదరి సోదరులు, భార్య, మాత, పిత మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు అనుకోండి. ఇంట్లో ఒక బోజాగా, బాధ్యతగా వాళ్ళు అనుకోకూడదు మిమ్మల్ని, మీకు మీరు భావించవద్దు. ఎందుకంటే విశ్వంతో ఎన్నుకోబడినటువంటి ఆత్మలు మీరు. ముగ్గురు, ఇద్దరు, నలుగురు సోదరులు సోదరుల మధ్యన చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. అందుకని మీకు బాధ్యత లేదు అనుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే మాకు బాధ్యత ఉంది అని అనుకోవచ్చు. కానీ ఈ దీనికంటే కూడా విశ్వం యొక్క బాధ్యత, ప్రపంచం యొక్క పరివర్తన సేవ, విశ్వ సేవ, విశ్వ కళ్యాణం, విశ్వ ఉద్ధరణ డ్యూటీ మీ పైన ఉంది అని ఈ జ్ఞానం అందినప్పుడు, మీకు అనిపించినప్పుడు మహాత్ముల్లాగా మీరు కావాలి, మహానాత్మల్లాగా. మహాత్మా బుద్ధుడు కూడా ఇదే చెప్పారు. ప్రపంచంలో కేవలం ఒకే ఒక సత్యమైన ధర్మం ఉంది, అదే మానవత, మానవత యొక్క సేవ. మహాత్మా బుద్ధుడు చెప్పిన ప్రకారం కూడా మనం ఆలోచించినట్లయితే మానవ మానవ సేవే మాధవ సేవ అని సనాతనంలో కూడా చెప్పడం జరిగింది. మానవుల యొక్క సేవ చేసినట్లయితే ఈ యొక్క ధార్మిక ప్రపంచంలో ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఎంతవరకైతే మనము ఈ సృష్టి మీద మానవ జీవితంలో ఉన్నామో మంచి గొప్ప మహాన్ కార్యక్రమాలు చేయాలి. అందుకే ప్రతి ఒక్కరూ బాధ్యత, అభ్యాసము మీకు తప్పనిసరిగా కావాలి. ముందుకు వెళ్ళాలి. మీరు ఆత్మ జాగృతి కావాలి. ఎన్నుకోబడినటువంటి ఆత్మలు జాగృతి కాకపోతే, మీకు మీరే తె మిమ్మల్ని మీరే తెలుసుకోకపోతే, మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో మీకు ఈ యొక్క బేహద్ బాపూజీ జ్ఞానం ద్వారా అందుతుంది. గుర్తించినప్పుడు మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఇప్పుడు మీకు ఊర్జ లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఏం చేయాలి? ఈ భూమి మీద తమ లక్ష్యాన్ని గుర్తించాలి. లక్ష్యం తెలుసుకోకపోతే ఆ ఊర్జ అనేది ఓపెన్ కాదు. ఆత్మ జాగృతి కావాలి. ఆ వైపుకు మీరు అడుగు వేస్తూ ఉన్నట్లయితే మీ లోపల ఒక ఊర్జ, ఎనర్జీ యాక్టివేషన్ అనేది అవుతుంది. మీ పాత్ర ఓపెన్ అవుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి ఆవరణలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అప్పుడు మీరు మీ రచయితతోటి, పరమాత్మతోటి మీరు కనెక్ట్ అవుతారు. మీకు మీరే తెలుసుకోగలుగుతూ ఉంటారు. అంటే మీ పైన ఆత్మ జాగృతి యొక్క బాధ్యత అనేది ఉన్నది. కాబట్టి కార్యక్రమం చేయండి. మీరు ఆత్మ జాగృతి వైపుకు అడుగులు వేయండి. కాబట్టి ముందుకు వెళ్ళాలి, అందరినీ ముందుకు తీసుకొని వెళ్ళాలి, విశ్వాన్ని ఉద్ధరణ చెయ్యాలి అనే బాధ్యత మీకు ఇవ్వబడింది భగవంతుని ద్వారా, విశ్వం ద్వారా అనుకోవాలి. ఏ వ్యక్తి అయినా తమ జీవితం యొక్క లోతులకు వెళ్ళినట్లయితే జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. స్వయం ఉన్నతమైన శక్తితోటి కనెక్ట్ కావాలి. అంటే మీ యొక్క రచయిత, ఆల్మైటీ అథారిటీ, పరబ్రహ్మ పరమేశ్వరుడితోటి మీరు కనెక్ట్ కావాలి. ఇదే ప్రపంచంగా భావించటం కాదు. ఉన్నతమైన ప్రపంచం నుండి మీరు వచ్చారు, ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలి. శివపురాణంలో కూడా ఈ మాటే రాయబడి ఉంది, రామాయణంలో రాయబడి ఉంది. ఇతరుల యొక్క దుఃఖాలు తమ దుఃఖాలుగా భావించిన వాడే సత్యమైన సాధకుడుగా ఉంటారు. మీలో ప్రేమ, కరుణ, దయ అనేది ఉన్నది. ప్రేమ, కరుణ, అదే వ్యక్తి అనుభవం అనేది అవుతుంది. ఆధ్యాత్మిక రూపంలో జాగృతి అనేది అవుతూ ఉంది. ఇతరుల యొక్క పీడ, బాధ, కష్టాన్ని చూసి విశిష్టమైన ఆత్మలుగా మానవత యొక్క ఉత్థానంగా మీరు భావించాలి. భగవంతుడు మిమ్మల్ని మానవుల్ని ఉద్ధరించటం కోసం పంపించారు అనుకోవాలి. మీరు వచ్చిందే సత్యాన్ని అన్వేషణ కోసం మీరు ఎన్నుకోబడ్డారు. వేదాలు చెప్తున్నవి సత్యాన్వేషణ, ఆత్మక సత్యమైనటువంటి యాత్ర అని. ప్రపంచంలో అజ్ఞానము, మోహము మరియు మాయ యొక్క ప్రభావంతో అన్ని ప్రదేశాల్లో జీవుల్లోనూ కూడా కేవలం భౌతిక సుఖాల ఆనందం కోసమే కాకుండా జ్ఞానం యొక్క ప్రయాస అనేది, వెతుకులాట అనేది ఉండాలి. ఇది ఆత్మ యొక్క జాగృతి. మీరు ఎన్నుకోబడినటువంటి ఆత్మలు. ఇది అందమైన విషయము. ఆత్మ జాగృతి వైపు మీరు పెరుగుతూ ఉన్నప్పుడు విశేషమైన ఉద్దేశంతో ఎన్నుకోబడినప్పుడు మరి ప్రయత్నం అనేది చెయ్యాలి. కర్మ జ్ఞానము ప్రేమతోటి ఈ యొక్క మార్గాన్ని సార్థకం తయారు చేసుకోవాలి. ఆత్మలో ఆ శక్తి ఉంది. అంధకారము ప్రకాశంలోకి దీన్ని మార్చాలి. అందమైన విషయము స్వయం పరివర్తనతోటి విశ్వ పరివర్తన అవుతుందని ప్రపంచాన్ని మార్చే శక్తి మీకు పరమాత్మ ఇచ్చారు. బాపు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఈ యొక్క స్వపరివర్తన జ్ఞానం ఇస్తూ ఉన్నారు. ఆత్మ తోటి పరం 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 ఆత్మగా అవ్వాలి అని లక్ష్యాన్ని ఇచ్చారు. జీవు నుండి శివుడుగా కావాలి అని చైతన్య పరం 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 ఆత్మగా అయ్యి బాపూజీ యొక్క జ్ఞానమును మరి అందరికీ చెప్పాలి. బాపూజీ కూడా మీకు జాగృతం చేశారు. ఇదే జీవితంలో మీరు నాయకులుగా అవటమే కాకుండా మీరు ఈ మార్గాన్ని ఎంచుకొని జాగృతం అవ్వాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే జవాబుదారీగా ఉంటారో మీరు వేరే ప్రజల కూడా సహయోగం చేయగలుగుతూ ఉంటారు. అంటే ఇదే మీకు ముందుకు తీసుకొని వెళ్ళటానికి, విశ్వాన్ని ఉద్ధరణ చేయటానికి సరైన మార్గం అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనము ఈ యోనిలో అవతరణ తీసుకున్నాం. ఎనభై నాలుగు లక్షల యోనిల్లో ఇరుక్కుపోకుండా జీవుడు నుండి శివుడుగా కావాలి. జీవుడు అంటే కుక్క పైన మనము కల్పన కూడా చేయలేం, గాడిదలు ఇలా జీవుల్లాగా మనం పుట్టలేదు. విశేషమైన ఆత్మలుగా మానవ జన్మలే తీసుకుంటూ వచ్చామేమో. కొద్ది జన్మలు, కొద్దిమంది నాలుగైదు జన్మలు, ఒక జన్మ తీసుకొని ఉండవచ్చు. ఇప్పుడు ఏమి ఎనభై నాలుగు లక్షల యోనిల్లో ఇరుక్కుపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జీవాత్మ నుండి పరమాత్మగా, ఆత్మతో పరమాత్మగా కావాలనేటువంటి స్థితిని, లక్ష్యాన్ని పెట్టుకోండి. అప్పుడే మనము ఆత్మ చైతన్యం అనేది చేరుకుంటూ ఉంటుంది. కానీ మనం ఈ లక్ష్యాన్ని కోల్పోతే మరి విస్తారంలోకి వెళ్ళలేము. ఆత్మ విస్తారంలోకి వెళ్ళకపోతే లక్ష్యాన్ని చేరుకోలేము. కాబట్టి కేవలం మానవుల లోపల ఉన్న జీవుడు లిమిటెడ్ శక్తితో పాటు తయారయ్యారు అనుకోకండి. హయ్యర్ పవర్ తోటి తయారైన ఆత్మలం మనం. మానవుల లోపల సాధారణ శక్తి ఉంటే ఆధ్యాత్మికంలో బేహద్దు జ్ఞానంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా బేహద్దు శక్తి కలిగిన వాళ్ళు. మానవుడి యొక్క శరీరం లభించింది అంటే విశేషమైన కార్యం చేయటానికే. మీరు ఒక దివ్య ఆత్మలు, చైతన్యం ఆత్మలు, పరంపరం ఆత్మలు. మనసు, బుద్ధి, సంస్కారాన్ని జాగృతం చేసుకోండి. తమ ఆత్మ గురించి ఆలోచించి భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటో తెలుసుకొని ఆ రహస్యాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని విశ్వ కళ్యాణం చెయ్యండి. పరం శాంతి సంకల్పాన్ని, వైబ్రేషన్ని వ్యాపింప చెయ్యండి. మీ జీవితాన్ని ధన్యంగా చేసుకోండి. మీరు మానవ జన్మలో మోక్షం పొందటానికి, ముక్తి పొందటానికే కాకుండా జీవన్ముక్తి అమరులుగా అవటానికి, బేహద్ ఆత్మగా ఆ బేహద్ జీవన్ముక్తి పొందటానికే మీరు ఉన్నారు అని మీ జీవితం యొక్క రియల్ ఐడెంటిటీని గుర్తించండి. కాబట్టి మనం ఏదైనా చదువుకుంటున్నాము అంటే డిగ్రీ లభించింది అనుకుంటే డిగ్రీతోటే కాదు, పీజీ చెయ్యాలని, ఫర్దర్ స్టడీస్, హయ్యర్ స్టడీస్ చెయ్యాలి అని ఏ విధంగా సంకల్పం చేస్తూ ఉంటారో ఈ వీడియో వినేటువంటి భక్తులు భక్తి వరకే కాకుండా భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటూ ఉంటారు. మా దగ్గర జ్ఞానం ఉన్నది, డిగ్రీ అనురూపం అనుకోకండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మనము బ్రహ్మ జ్ఞానంను పొందాము పరబ్రహ్మ పరమేశ్వరుడు ద్వారా. బ్రహ్మ అంటే ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం. కాబట్టి బ్రహ్మ జ్ఞానం సర్వోచ్చమైన జ్ఞానం, మానవ జీవుల నుండి శివుడిగా తయారయ్యే జ్ఞానం. అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహంకి సంబంధించినటువంటి జ్ఞానము. కాబట్టి ఈ బాధ్యత మనకు లభించింది, మన మీద ఉన్నది. కాబట్టి బాధ్యత ఎత్తుకొని జాగృతమయ్యి ఇతరులను కూడా జాగృతం చేసి ఈ సృష్టిని మృత్యులోకం నుండి అమరలోకంగా తయారు చేయటము, ఈ యొక్క అమరలోకంకి వెళ్ళటానికి తయారీగా ఉండాలి. కాబట్టి ఇక్కడ తప్పకుండా చూజ్ చేయబడినటువంటి ఆత్మలమే అనే విషయాన్ని సంతోషంగా అర్థం చేసుకోండి. మీరు ఎన్నుకోబడ్డ ఆత్మలు, పరమాత్మ యొక్క ఊర్జ మన లోపల ఉన్నది. మన యొక్క ఐడెంటిటీని తెలుసుకోవాలి, జాగృతం కావాలి.
నిద్రపోవద్దు. ఆత్మ జాగృతి మార్గాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళండి. విశ్వ కళ్యాణంని చెయ్యాలి అనుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ గృహస్థంలో ఉంటూ మరి అనంత సృష్టి లోపల ఏదైతే మృత్యులోకంగా అయిపోయిందో ఈ మల్టీవర్స్, దీన్ని అమరలోకంగా తయారు చెయ్యాలి. ఈ యొక్క క్రియా కార్యక్రమంలో మనము ఒక లైఫ్ ఇన్ మల్టీవర్స్ అన్న పుస్తకం హిందీ, ఇంగ్లీష్, తెలుగులో కూడా ఉన్నాయి. ఇది డౌన్లోడ్ చేసుకోండి, పీడిఎఫ్ గాను పుస్తక రూపంలో కూడా ఉన్నది. కాబట్టి ఇది అర్థం చేసుకొని జీవితం ఈ యొక్క బ్రహ్మాండానికే పరిమితం, ఈ భూమి మీదే పరిమితం, గ్రహాల వరకే అని కాకుండా అనంత విశ్వాల వరకు కూడా ఈ యొక్క ఉన్నది చైతన్యం, జీవం ఉన్నది అని తెలుసుకొని ఆ వీడియోలు చూడండి. ప్లేలిస్ట్లోకి వెళితే మీ దివ్య ఆత్మలకి చాలా చాలా జ్ఞానము అందుబాటులో అవుతుంది. మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు. ధన్యవాదాలు. ఈ విధంగా రోజు ఛానల్లో బాపూజీ తెలుగులో అనువదించబడిన మా వీడియో అనంత్ భాయ్ లైవ్ వీడియోలు, సాక్షి బెన్ మోటివేషన్, ఇన్స్పిరేషన్, పరం శాంతి వీడియోస్, మరి బాపూజీ వీడియోలు, లైవ్లు, ఎన్నో వీడియోలు ఏడు వేలు దాకా ఉన్నాయి. కాబట్టి ఇంకా దీంట్లో తమిళం, కన్నడ, మలయాళం వీడియోలు కూడా ఉన్నాయి, ఇంగ్లీష్ వీడియోలు కూడా ఉన్నాయి. మీరు ఈ వీడియో లోపలికి వెళ్ళి చూడ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కినట్లయితే మీకు రోజు అప్లోడ్ చేసిన వీడియోలు నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తాయి. అచ్చా, బేహద్ పరం శాంతి, బేహద్ పరం సుఖం, పరమానందం లభించుగాక. నమస్తే, ధన్యవాదాలు. పరమాశ.